అందరికి ఒక టాక్ వస్తుంది, డిమాండ్ కి మీకు ఎవరి రిలేషన్ లోపల నుంచి?
We are pure best friends and he's very genuine and I have so much of comfort zone with him and he's my best friend. ఇంకా మన కాలేజ్ లో, మన స్కూల్లో బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ రేంజ్ బెస్ట్ ఫ్రెండ్.
అంటే లోపల మీ మమ్మీ లోపలికి వచ్చిన తర్వాత కూడా మీకు చెప్పారు, జాగ్రత్తగా ఉండమ్మా, జాగ్రత్తగా ఉండు.
సంజనా గారి
మా మమ్మీ లోపలికి వచ్చి జాగ్రత్తగా ఉండు అదేం చెప్పలేదు.
బయట నుంచి మేము చూసాం కదా.
గేమ్ బాగా ఆడు అని చెప్పారు. ఆహా, వాయిస్ నోట్ లో చెప్పారు, వాయిస్ నోట్ లో చెప్పారు. కానీ లోపల నాకు తెలుసు కదా, అంటే నా గేమ్ నేనే ఆడుతున్నాను, ఎందుకు అలా నా గేమ్ నేను ఆడట్లేదు అని అనిపించింది అనేది నాకు ఇంకా తెలియదు. నా గేమ్ నేను ఆడాను, వాడి గేమ్ వాడు ఆడాడు. సపోర్ట్ లేకుండా హౌస్ లో ఎవ్వరూ లేరు. అలా వాడు నాకు సపోర్ట్ చేశాడు, నేను వాడికి సపోర్ట్ చేశాను. కాకపోతే అది కొంతమంది ఎలివేట్ చేసినట్టున్నారు, I don't know.
అంటే సంజనా గారు అలా మాట్లాడడం అనేది నెగిటివ్ అయింది కదా.
సో బయటకు వచ్చిన తర్వాత కూడా ఇదే ఫ్రెండ్షిప్ కొనసాగిద్దాం ఇది.
డెఫినెట్లీ ఉంటుంది పక్క.
సంజనా గారు అలా మాట్లాడడం వల్ల నెగిటివ్ అయింది అనుకోవచ్చు. అంటే మీరిద్దరు కలిసి ఇట్లా మాట్లాడుకోవడం అందరికి మేము చూడలేకపోతున్నాము, డిస్టర్బెన్స్ గా ఉంది, ఇలా మాట్లాడారు కదా సంజనా గారు.
I don't think so అది నెగిటివ్ అయింది అని నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే అది 24x7 live నడుస్తూనే ఉంటది కాబట్టి క్లారిటీగా ఉంటుంది. నేను I'm very public. Normal గా అంతకు ముందు కూడా నాకు ఇలా అమ్మాయితో ఇలా ఉండాలి, అబ్బాయితో ఇలా ఉండాలి అలాంటిది ఏమి ఉండదు. I'm very public, అక్కడక్కడ తిరుగుతూ ఉంటాను. Even I have the Tom and Jerry friendship with I have with Kalyan. మళ్ళీ ఇమాన్యుయల్ తో కూడా నేను అంతే క్లోజ్ గా ఉంటాను, అలానే తిరుగుకుంటూ ఉంటాను. మేము నైట్ కూడా మేము అలానే మాట్లాడుతూ ఉంటాం, అదిరా గేమ్, ఇది గేమ్, ఇది గేమ్, అది గేమ్ అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. మేబీ తన అలా ఫీల్ అయింది, అందుకే మిగతా హౌస్ మేట్స్ అందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడే క్లారిటీగా అర్థమై ఉంటుంది మిగతా వాళ్ళకి, చూసిన వాళ్ళకి.
Rithu Chowdary గారు ఒక క్వశ్చన్.
చెప్పండి.
సో మీకు డెమోన్ పవన్ కి ఫ్రెండ్షిప్ అని మీరు అంటున్నారు, బట్ బయట వేరేలా పోర్ట్రేట్ అవుతుంది. సో ఇప్పుడు దానిపైన మీ అభిప్రాయం ఏంటి, క్లారిటీ ఏమిస్తారు మీకు డెమోన్ పవన్ కి ఏంటి?
అంటే లవ్ ట్రాక్ నడుస్తుంది అంటే ముందే చెప్తారు ఇట్లా లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ డేస్ ఉంటారు అంటే ఇలా టాక్ కూడా బయట.
అలా అయితే ఎవరు చెప్పరు నాకు తెలిసినంత వరకు. లవ్ ట్రాక్ ఉంటే ఎక్కువ రోజులు నడుస్తుంది అది ఇది అని. ఆ హౌస్ లో ఉన్నప్పుడు పక్కా ఎవరో ఒకళ్ళు మీకు కనెక్ట్ అవుతారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ అనేది పక్కా అనేది ఉంటుంది. అది నాకు డెమోన్ కనెక్ట్ అయ్యాడు, మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ కనెక్ట్ అయింది. మేమిద్దరం మాట్లాడుకున్న దాంట్లో ఇప్పుడు మనకి ఎవరైనా మనకి మన లైఫ్ లో అందరికీ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళలో కొన్ని నచ్చుతాయి. సో అలా మనం క్లోజ్ అవుతాం, వాళ్ళతో కంఫర్ట్ జోన్ ఉంటుంది, వాళ్ళతో ఒక ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఎగ్జాక్ట్ గా అదే. ఆ అబ్బాయి చాలా మంచోడు. ఆ కంఫర్ట్ జోన్, ఆ ఫ్రెండ్షిప్ తో చూసే వాళ్ళకి ఇంకెలా అనిపించింది అనేది తెలియదు.
ఓకే రీతు గారు, చాలా మంది ఏమంటున్నారంటే Rithu Chowdary గారు టాప్ 5 లో ఉండాలి, బట్ ఎందుకు ఎలిమినేషన్ చేస్తున్నారని కొంతమంది అంటున్నారు, పబ్లిక్ టాక్ అది కొంతమంది. సో దానికి మీరు క్లారిటీ ఏమిస్తారు?
ఎందుకు అనేది నేను ఇప్పుడు వెళ్ళి నాకు ఎందుకు అనేది నాకే తెలియట్లేదు. నేనే ఆ షాక్ లో ఉన్నాను. నేను టాప్ 5 లో ఉండాల్సిన దాన్ని ఎందుకు వచ్చాను అనేది ఇంకా నాకే అర్థం కావట్లేదు. నాకు
ఓకే, అంటే తొక్కేస్తున్నారు అనుకోవచ్చా మిమ్మల్ని?
అలా ఏం నాకు తెలియదు.
అలా అదే కదా మేడం అర్థం.
ఎక్కడ నెగిటివ్ ఎక్కడ అయింది అనుకుంటారు? అంటే మీరు ఇప్పుడు బయటకు వచ్చినా కూడా చూసుంటారు కదా, మీరు అంతా బాగుంది, బట్ మీకు పర్సనల్ గా నెగిటివ్ ఎక్కడ అయింది?
నాకు నెగిటివ్ ఎక్కడైంది అని నాకు నిజంగా I have no idea. ఎందుకంటే ప్రతి దాంట్లో నేను గెలవాలి, నేను ఆడాలి, నేను ఎలా అయినా ఉండాలి అనే దాంట్లోనే నేను ఆడాను. ఇక్కడ ఇది ఇలా ఉంటే నెగిటివ్ అవుతారు, ఇలా ఉంటే పాజిటివ్ అవుతారు అని నేను లేను. ఇన్ జనరల్ గా నేను నా లైఫ్ లో ఎలా ఉంటానో అలానే ఉందామని అనుకున్నాను. మీరు చూస్తే క్లియర్ గా డే వన్ నుంచి నేను ఈ రోజు బయటకు వచ్చే వరకు ఎక్కడ నాది సేమ్ ఉంటుంది, నేను మాట్లాడే విధానం సేమ్ ఉంటుంది, నా ప్రతిదీ సేమ్ ఉంటుంది. ఈ వీక్ ఇలా ఇలా ఆడితే పాజిటివ్ అవుతాను.
సో స్టార్టింగ్ లో కళ్యాణ్ గారితో నార్మల్ గా మీరు మాట్లాడారు.
అన్న, మైక్, మైక్.
ఇప్పుడే
అన్న, అన్న, బ్రో. ఇక్కడ ఒక మైక్ ఉంది బ్రో.
Silent silent.
ఇప్పటికీ నేను వచ్చేటప్పుడు కూడా నేను ఎపిసోడ్ చూసినట్టయితే మీకు తెలుస్తుంది, కళ్యాణ్ కి నాకు ఇప్పటికీ ఆ ఫ్రెండ్షిప్ అనేది ఉంది. ఫస్ట్ వీక్ నుంచి హౌస్ లోకి వెళ్ళిన తర్వాత నాకు ఫస్ట్ ఫ్రెండ్ కళ్యాణ్. సో కళ్యాణ్ కి నాకు ఒక టామ్ అండ్ జెర్రీ, నేను ఎపిసోడ్ లో కూడా చెప్తాను, నా బాబాయ్ కొడుకు, అలా ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అలానే ఉంటాం. That friendship always remains అంతే.
అంటే తనుజతో ఫ్రెండ్షిప్ చేసిన వాళ్ళు ఒక్కొక్కరు అందరూ బయటకు వచ్చారు. ఇప్పుడు మీరు లాస్ట్ వీక్ లో ఫ్రెండ్షిప్ క్లోజ్ అయ్యారు. ఆ తర్వాత మీకు లైఫ్
అలా ఏం లేదు, తనుజ నేను ఫస్ట్ వీక్ నుంచి ఫ్రెండ్సే. మరి
లేలే, మీరు కొంచెం ఎక్కువ క్లోజ్ అయ్యారు. లొల్లి పెట్టుకున్నారు అనుకో బాగుంటున్నారు. ఆమెతో ఎవరైతే క్లోజ్ ఉంటున్నారో అందరు బయటకు వచ్చారు.
అలా
ఆఖరికి భరణి గారికి బయటకు పోయి వచ్చారు మేడం.
అలా అని I don't accept. ఎందుకంటే నేను తనుజ ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్. అండ్ మధ్యలో ఆ బొమ్మల టాస్క్ అప్పుడు నాకు తనుజ పెద్ద గొడవలే అయ్యాయి. అప్పుడు నేను నామినేషన్ లోనే ఉన్నాను. So I don't think so తనుజతో గొడవ పెట్టుకుంటూ బయటకు వస్తాను.
okay రితు గారు, అయితే మీకన్నా భరణి గారు చాలా తక్కువ గేమ్స్ ఆడుతున్నారు, ఆయన గేమ్స్ కూడా గెలవడం లేదు. ఆయన రాకుండా మీరు బయటకు రావడానికి గల కారణాలు ఏంటి?
నువ్వు బాగుండాలన్న.
మీరు చెప్పాలి, మీరే చెప్పాలి. ఇంకా వాళ్ళు ఎలా ఉన్నారు, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అనేది మీరే చెప్పాలి.
అంటే Bigg boss ఏమైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటారా? బయటకు వెళ్ళిన పర్సన్ ని మళ్ళీ తీసుకుని రావడము, ఆయన తక్కువ గేమ్స్ ఆడినా కానీ ఎక్కువ గేమ్స్ ఆడిన మిమ్మల్ని బయటకు తీసుకురావడము ఎంతవరకు ఇది అన్ఫైరే కదా? Bigg boss ప్లాన్ ఏమైనా ఉందంటారా?
I don't think so. అంటే ఆ టీం ఉంది, ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు శ్రీజ అండ్ భరణి గారు ఇద్దరు వచ్చారు, తర్వాత గెలిచారు, భరణి గారు గెలిచారు, సో అందుకే ఉంచారేమో అని what I feel.
Sreeja ఏవి ఇప్పుడు వరకు ఇవ్వలేదు, మీ ఏవి ఇచ్చేసారు, శ్రీజ ఏవి ఇవ్వలేదు. మరి ఆమెకి అన్యాయం ఎందుకు చేశారు Bigg boss?
నేను ఇప్పుడే వచ్చాను. శ్రీజ ఎందుకు అనిపించింది?
Minimum to minimum.
నాకు నిజంగా తెలియదు.
మేడం,
తనుజ మా టీవీ ప్రొడక్ట్, అందుకని ఫైనల్ దాకా ఉంది అంటున్నారు. దాని మీద
నాకు అసలు తెలీదు, నేను ఇప్పుడే వచ్చినా నాకు అసలు
అంటే బయట
స్టార్ మా బ్యాచ్ అంటున్నారు
కాదు, ఇంకొకటి
రితు గారు, సంజనకి
పచ్చిగా చెప్పాలంటే.
బయట మీరు పిఆర్ టీమ్ ఎక్కువ పెట్టుకోలేదా?
హెయిర్
అంటే బేసిక్ గా ఏం చెప్తారంటే లోపలికి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది బయట వాళ్ళకి సంబంధించిన పిఆర్ టీమ్స్ లో ఒక 5-6 మెంబర్స్ పెట్టుకున్న వాళ్ళు లోపల ఎక్కువ సర్వే అవుతున్నారు అంటున్నారు. మీరేం టీం పెట్టుకోలేదా మరి? దానివల్ల వచ్చిందా?
నాకు తెలిసినంత వరకు నాకు పిఆర్ అంటే అంత ఆలోచించి వెళ్ళలేదు, ఎందుకనంటే నేను జస్ట్ 2 డేస్ ముందు కన్ఫర్మేషన్ చేసుకొని వెళ్ళాను. సో ఇంత ఒక పిఆర్ టీమ్ పెట్టుకోవాలి, ఇంత పెట్టుకోవాలని నేను చేసుకొని వెళ్ళలేదు. 2 డేస్ ముందే కన్ఫర్మ్ అయ్యాను, అప్పటికప్పుడు వెళ్ళాను. So I have no idea.
అంటే ప్రతి వీడియో కింద తనుజ తనుజ అని డబ్బా కొట్టడం అది చూడలేకపోతున్నాం మేడం.
Ritu గారు ఇప్పుడు
అది కూడా బాధ.
సో
మీ అంత ఏమైతే తనుజ గారు ఆడలేదు మేడం, టూ బి బ్రాండ్ చెప్తాం.
తను ఆడింది, తను ఆడింది.
ఏం ఆడలే మేడం, ఏం ఆడింది మేడం, ఏం ఆడలే ఆమె మేడం. ఏడ్చుడు ఆ తర్వాత
లేదు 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 లేదు, తను ఆడుతుంది.
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్.
మా పేరుగా పుచ్చుకున్నారు ఎవరో డబ్బులు ఆమె దగ్గర బయట కూడా ప్రమోషన్.
కళ్యాణ్కి తనుజాకి మధ్య రిలేషన్ ఏముంది అంటే మీరు లోపల చూసారు కదా దగ్గరుండి, what is what?
కళ్యాణ్కి తను ఇప్పుడు మీరు నేను దగ్గర నుంచి చూసాను, మీరు ఎలా అయితే అనుకున్నారో అది ఫ్రెండ్షిప్ అయినా లేకపోతే ఇంకేంటి అని మీరు ఎలా అడిగారో లైవ్ లో మీరు కూడా చూసారు.
బయట మొత్తం లవ్ ట్రాక్ లే మేడం.
సో క్లియర్ గా కనిపిస్తుంది కదా ఫ్రెండ్షిప్.
మేడం ఒక క్వశ్చన్
అంటే ఇప్పుడు బాండింగ్స్, ఒక నిమిషం, బాండింగ్స్ పెంచుకోవడం వల్ల అంటే బయట ఉన్న కామెంట్స్ అడుగుతున్నాము. ఇప్పుడు తనుజ డాడీ డాడీ అని చెప్పి భరణి గారు పిలవడం, బయట కూడా నిజంగా వాళ్ళ అమ్మాయి కూడా అన్నిసార్లు పిలవదా అని చెప్పేసి కింద కామెంట్స్ పెడుతున్నారు.
అదే
సో ఇలాంటి బాండింగ్స్ ఎక్కువ పెట్టుకున్న వాళ్ళ లోపల సర్వే అవుతున్నారా? దాని వల్ల మీరు బయటకు వచ్చారు.
ఆ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల సర్వైవ్ అవుతున్నారు అని అంటే నాకు బాండింగ్ ఉంది, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. సో అలా ఏం కాదు, ఎవరి గేమ్ వాళ్ళు కష్టపడి ఆడుతున్నారు కాబట్టి ఉన్నారు అని I feel. నేను ఎందుకు వచ్చాను అనేది నాకే తలనొప్పిగా ఉంటుంది.
Madam ఇంకోటి, మేడం ఇంకోటి, మీ మమ్మీ గారు మీ మమ్మీ గారు మాధురి గారికి ఫోన్ చేసి డిమాండ్ పవన్ తో మాట్లాడొద్దు అని చెప్పారంట, మీరు నిజమే మేడం?
లాస్ట్ క్వశ్చన్ మేడం, ఒక్క నిమిషం. ఆగమామ
చెప్పలేదు. ఆమె ఊహించుకోవాలి, నాకైతే
అంటే ఆమె చెప్పారంటారా?
ఆమె ఏ ప్రశ్న పోయిందో ఏం తెలియాలి.
చెప్పారంటారా?
నాకైతే అలాంటి
ఒక్క నిమిషం మేడం,
అందరు అంతలకేనా?
మేడం నా సైడ్ నుంచి లాస్ట్ క్వశ్చన్
చెప్పండి చెప్పండి, మీరు చెప్పండి. లాస్ట్ క్వశ్చన్ అన్నారు కదా.
మేడం. ఇగో ఇప్పుడు సంజన విషయంలో మీరిద్దరు రాత్రులు అయితే కూర్చుంటారు ఒక దగ్గర అని చెప్పేసి సంజన గారు అన్నారు. అది చాలా అంటే మీకు పాజిటివ్ అయింది, నెగిటివ్ అయింది. సో మేము బాగా ఫీల్ అయ్యాం ఆ విషయానికి. ఇప్పుడు మీరు ప్లస్ పవన్ కళ్యాణ్, తనుజ గారు వాష్రూమ్ లో ఉన్నప్పుడు పుల్ల అయితే పెట్టి గెలికినప్పుడు మీరు అప్పుడు అది అంటే ఒక ఆడపిల్ల బాత్రూమ్ వాష్రూమ్ లో ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్? అది మీకు నవ్వులాట కనిపించిందా మేడం? అప్పుడు ఎందుకు స్టాండ్ తీసుకోలేదు మీరు?
ఒక్క నిమిషం, ఆమె ఆ కమెంట్ పాస్ చేసింది కానీ నేను ఎప్పుడు ఎవరి మీద ఆ కమెంట్ పాస్ చేయలేదు.
లేదు మేడం, పక్కనే ఉన్నారు కదా మేడం కళ్యాణ్ గారు.
అవును, నేనేమంటున్నా, నాకెప్పుడు ఎవరు అలా అనిపించలేదు. నేను ఒక మనిషిని వాళ్ళు కూర్చునే విధానానికి, వాళ్ళు నడిచే విధానానికి, వాళ్ళు వేసుకునే బట్టల విధానానికి ఇలా జడ్జ్మెంట్ పాస్ చేయను, జడ్జ్మెంట్ చేయను.
ఓకే మేడం, ఇప్పుడు డెమాన్ పవన్ విషయానికి డెమాన్ పవన్ స్కూల్ నాటుతారు కదా, ఆ టైంలో డెమాన్ పవన్ తప్పలేదు, తోచాడు తోచాడు ఫిజికల్ అయ్యాడని చెప్పేసి అన్నది. వెళ్ళి ఎగిరెగిరి పడ్డది మేడం. అయితే తర్వాత చూస్తే మేడము ప్రతి చిన్నదానికి నన్ను ఫిజికల్ గా ట్రై చేసిన అంత ఇష్యూ చేసిన అమ్మాయి పవన్ కళ్యాణ్ విషయంలో ఎందుకు చేయట్లేదు?
అది మీరు తనుజని అడగాలి కానీ
మీ పక్కన ఉన్నారు కదా మేడం, మీ పక్కన ఉన్నారు కదా.
నాకేం ప్రాబ్లం లేదు.
అంటే డెమాన్
ఆయన ఏదో పుల్ల పెట్టాడంట, నేనేం చేస్తా?
మీ డెమాన్ కైనా ప్రాబ్లం వస్తే మీరే కదా స్టాండ్ తీసు.
అవును, డెమాన్కి నేను అదే కదా వాడు మాట్లాడాడు. నేను కూడా చెప్పాను ఆ మధ్యలో అది వచ్చిందో లేదో కూడా నాకు తెలీదు.
టాప్ 5 లో ఎవరు ఉన్నారు అనుకుంటారు? టాప్ 5 లో ఎవరు ఉంటారు?
టాప్ 5 లో డెమాన్ పవన్, తనుజ, ఇమాన్యుయల్,
రీతు
పవన్ కళ్యాణ్ అండ్ సంజన గారు అనుకుంటున్నాను.
మేడం ఇంకోటి
రీతు
కప్పు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? కప్పు ఎవరు గెలుస్తారు?
కప్పు ఎవరికి ఇస్తే వాళ్ళు
సాయిబాబా
బ్రో బ్రో ఆగండి.
సాయి పవన్ ఎవరు?
సాయిబాబా భరణి గారు బయట పేరు సాయిబాబా.
భరణి గారు ఎలా ఆడుతున్నారో మీరే చూడాలి, నాకు తెలీదు.
రీతు గారు, రీతు గారు,
ఇంకోటి, కళ్యాణ్ అమ్మాయి పిచ్చుడు అంటున్నారు బయట.
నాకైతే కన్ఫర్మ్.
స్టార్టింగ్ లో బాగా పేరు వచ్చింది, ఆ అమ్మాయిని టచ్ చేస్తాడు కావాలని, వాళ్ళని క్లోజ్ చేస్తారని బయట టాక్ వచ్చింది.
చి నో నో,
లోపల కూడా అప్పుడు అమ్మాయి పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయి కూడా వచ్చి ఇట్లా చెప్పింది.
లేదు లేదు. ఇప్పుడు అస్సలు అలా కాదు. పవన్ కళ్యాణ్ పోయి అమ్మాయిలు పిచ్చుడు అది ఇది అనేది నాకు ఇప్పుడు బయట అంటే మధ్యలో ఎప్పుడో వీకెండ్ లో చెప్పినప్పుడు విన్నాను తప్ప వాళ్ళని కన్ఫెషన్ రూమ్ లో మాట్లాడారు దాని గురించి. బట్ he అస్సలు అలా కాదు. ఇప్పుడు మనం పక్కన ఫ్రెండ్స్ తో ఎలా మాట్లాడతాం అలానే మాట్లాడతారు. దానికి ఒక జడ్జిమెంటల్ పాస్ చేసి చేసినందుకు అమ్మాయిలు పిచ్చోడు అది ఇది అంటే I don't accept.
అంటే పవన్ కళ్యాణ్
ఆమంటే ఇంకా మరి నాకు తెలియదు.
అంటే రీతు గారు ఒక మాట, డెమాన్ పవన్ కి మీరు ఎందుకు అంత కనెక్ట్ అయ్యారు? ఎందుకు ఏడ్చారు బయటికి వచ్చేటప్పుడు? అంటే అంత సీక్వెన్స్ ఏముంది?
ఎందుకనంటే ఫస్ట్ సెకండ్ వీక్ నుంచి we become friends. ఇప్పుడు మీ ఫ్రెండ్ ఇంకా నువ్వు వెళ్ళిపోతున్నావు, అన్ని రోజులు నువ్వు కలిసి ఉండి అక్కడే హౌస్ లో ఉండి పొద్దున్న నుంచి నైట్ వరకు మాట్లాడుకుంటూనే ఉండి అంత ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు బయటకు వచ్చేటప్పుడు ఏడుపు రాదా?
అంటే
వస్తుంది కదా.
మీరు ఏడ్చేటప్పుడు చాలా క్యూట్గా ఉంది అంటున్నారు మీ
అందరూ ఉంటారు కదా
<laughs>
రీతు గారు, రీతు గారు,
సో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా
రీతు గారు
హలో రీతు గారు,
బయట
రీతు గారు,
అసలు మాకు ఎందుకు గొడవలు వస్తున్నాయో, ఎందుకు కొట్టుకుంటున్నామో మాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇద్దరికి కోపం ఎక్కువ, ఇద్దరం అరుచుకుంటూ ఉంటాం, మళ్ళీ ఇద్దరం కలిసిపోతూ ఉంటాం.
రీతు గారు,
మీ నవ్వు బాగుంటది, ఒకసారి నవ్వరా?
రీతు
రీతు గారు
రీతు గారు, రీతు ఎలిమినేట్ అయిన సంజన గారికి హెయిర్ సాక్రిఫైస్ చేశారు కదా, చేయకపోయి ఉంటే ఇప్పుడు మీరు టాప్ 5 లో ఉండేవారు కదా.
అలా ఏం లేదు, ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళు ఉంటారని నాకు
లేదు. ఇప్పుడు ఉన్నదే ఏడుగురు కదా, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు ఎట్లా టాప్ 5 లో. ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు హెయిర్ సాక్రిఫైస్ ఎందుకు చేశారు?
సీజన్ 8 లో ఒక్కళ్ళే ఉన్నారు, సీజన్ 7 లో ఒక్కళ్ళే ఉన్నారు.
ఇప్పుడు సంజన గారు అసలు ఏం ఆడకపోయినా ఉంటున్నారు కదా,
అది మరి మీరు చూసుకోవాలి.
మీరు హెయిర్ సాక్రిఫైస్ చేసి ఉంచారా అని ఎలిమినేట్ అయిన పర్సన్ మీరు ఉంచారు.
మేడం, ఇంకోటి బయట ప్లాన్ జరుగుతుంది, స్పెషల్ కోటాలో భరణి గారిని టాప్ 5 ఉంచుదామని ప్లాన్ చేస్తారు, అది నిజమా?
మేమేం చేతబడి జరిగింది,
నిజంగానే జరిగింది అనుకుంటా.
దానికి ఏమంటారు?
దానికి ఏమంటారని అంటే
స్పెషల్ కోటా ఉందంట బయట మెగా ఫ్యామిలీ నుంచి, సో దానికి ఏమంటారు? అది టాక్ నడుస్తుంది.
బయట చేతబడి
మనం నెక్స్ట్ వీక్ చూసిన తర్వాత తెలుస్తుంది అది. నెక్స్ట్ వీక్ ఎవరు వస్తారు అనేది చూస్తే దాన్ని బట్టి ఇంకా.
రీతు గారు, తనుజ మీకు బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ లాస్ట్ ఆ బ్రిక్ టాస్క్ లో ఎందుకు సపోర్ట్ చేయలేదు?
యా.
ఎందుకు పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేశారు?
చేసింది, సెకండ్ రౌండ్ చేసింది. ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ఉండే వరకు. ఇప్పుడు నాకు హౌస్ లో నా ఫస్ట్ ప్రియారిటీ డెమోన్ పవన్ అయినప్పుడు మరి తన ఫస్ట్ ప్రియారిటీ కళ్యాణ్. సో ఇద్దరు గేమ్ లో ఉన్నప్పుడు కొంచెం కష్టం అవుతుంది.
అంటే మీకు హౌస్ మేట్స్ అందరితో బాండింగ్ బాగుంది కదా, ఎవరు మీకు ఎందుకు సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైం?
బాండింగ్ అని అంటే అదే చెప్తున్నాను కదా, హౌస్ లో నాకు ఒక్కడే ఒక్కటి సపోర్ట్ చేస్తాడు, అది పవన్ అని క్లియర్ గా నేను అక్కడ కూడా చెప్పాను. మిగతా వాళ్ళందరితో నేను ఫన్ చేసుకుంటూ ఉంటాను. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కరికే సపోర్ట్ ఉంది, నాకు ఒక్కదానికే బాండింగ్ ఉంది అన్నట్టు చూసారు అనుకుంటా. బట్ ఎవ్రీబడి అందరికి నాకంటే ఎక్కువ సపోర్ట్ ఉంది.
సో ఇమాన్యుయల్ మీరు ఇద్దరు బయట జబర్దస్త్ చేశారు, మీ ఇద్దరికి మంచి ర్యాపో ఉంది. కానీ లోపల
ఇమాన్యుయల్ నేను లోపల కూడా ఫ్రెండ్స్, లోపల కూడా అంతే ఉంటాం. బయట ఎంత ఫ్రెండ్షిప్ ఉందో లోపల కూడా అంతే ఫ్రెండ్షిప్.
లాస్ట్ కోసం
రీతు గారు మీ పెళ్ళప్పుడు,
కంటెస్టెంట్ ఎవరు? Bigg boss లో నిజం చెప్పండి.
రీతు గారు
కంటెస్టెంట్ ఎవరు? ఒకరి పేరు చెప్పాలి.
సుమన్ శెట్టి.
ఉండు, ఉండు బ్రో, చెప్పక్క.
రీతు గారు మీ పెళ్ళి ఎప్పుడు?
మీ పేరు మీ పేరు చెప్పుకోకండి.
ఉండు బ్రో.
ఎంతో కొంత కొంతమంది ఎంతో కొంత అందరూ ఫేక్ గానే ఉంటారు. కొన్ని కొన్ని ఒకరి పేరు ఎవరు గుర్తురాట్లేదు నాకు.
ఒకరి పేరే చెప్పు. ఫుల్ ఫేక్ ఎవరు?
సేఫ్ ఆడుతున్నారు.
ఇప్పుడున్న వాళ్ళలోనా?
ఇప్పుడు హౌస్ లో ఉన్న వాళ్ళు.
ఇప్పుడున్న వాళ్ళలో కొంచెం ఫేక్ అంటే భరణి గారు.
మేడం, మీరు బయటికి వచ్చినప్పుడు చెప్పండి మేడం.
ఎందుకు?
భరణి గారా? పక్కన?
కొంచెం ఫేక్ అని అంటే I feel Bharani గారు.
బెస్ట్ కంటెంట్ ఎవరు? బెస్ట్ కంటెంట్ ఇచ్చేది ఎవరు? మంచోళ్ళు ఎవరు?
రీతు గారు మీ
బెస్ట్ కంటెంట్ ఇచ్చేది అని అంటే నేను ఎపిసోడ్ చూస్తే తెలుస్తుంది. బట్
మీరు చెప్పమంటారా?
బ్రో, మీరు అడుగుతున్న ఇంటర్వ్యూ బ్రో, మీరు చెప్పండి మేడం.
రీతు గారు
best content I think Tanuja.
Tanuja.
అవును.
బయటికి రావడం
కారణం.
నేను ఏం చూడలేదు కాబట్టి నాకు తెలీదు. నాకు లోపల ఉన్న ఫ్రెండ్షిప్
Last question complete. Last question, last question. కాదు,
క్లియర్. అది ఆయన ట్రయాంగిల్ ని రెక్టాంగిల్ అని అన్నారు.
లాస్ట్ క్వశ్చన్ అంతే.
గేమ్ అయిపోయిన తర్వాత నేను ఆ రింగ్ తీసుకున్నాను, గేమ్ అయిపోక ముందు కాదు. అందుకే భరణి గారు ఎంతసార్లు చెప్పినా ఇంకా నా వల్ల కాదని పోయి యోగా చేసుకున్నాను.
తనుజ.
టైటిల్ అయితే డెమోన్ పవన్ గెలవాలి అని. Okay, thank you.
Okay okay.
నా పెళ్ళా? ఆ దేవుడు.
చేసేస్తే ఎలాగబ్బా, పైకి ఎత్తానా?